అందరికీ కూడా నమస్తే. దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి యొక్క వ్యక్తిత్వాన్ని మరోసారి ప్రతిబింబిస్తూ చాలా రోజులుగా మేము యాత్ర 1 చూసాము. అదేవిధంగా యాత్ర 2 కొరకు మా యొక్క వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు చాలామంది వెయిట్ చేస్తున్నాము. మా యొక్క కోరికల మేరకు డైరెక్టర్ మహి గారు తీసిన విధానం కానివ్వండి, ఒకే ఒక మాటతో చెప్పేస్తాను, నిజాయితీ గల కార్యకర్త, నమ్మదగిన నాయకుడు, రెండూ కలిపే యాత్ర 2.
వెంకటేగౌడ గారి.
నాయకత్వం, వెంకటేగౌడ గారి నాయకత్వం, వెంకటేగౌడ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
నా నమస్కారం. ముఖ్యంగా కోటికి ఒకడే బతుకుతాడు, ఆయన ఎవరంటే రాజశేఖర్ రెడ్డి అనేసి ఇక్కడున్న పెద్దలు, చిన్నలు, గౌరవనీయులు అందరూ, మా అన్న 90 ఏళ్ళు బతికిన పెద్దలు అందరూ ఈడున్నారు. ఎందుకంటే మంచోని సినిమా వచ్చింది, ఆయన కోసం మనం మంచిగా బతకాల. సముద్రంలో రాగింజంతన్నా మంచి చేయాల, జనాలకి మంచి సంకల్పంతో బతకల్లా, విలువలుగా బతకల్లా, క్రమశిక్షణగా బతకల్లా అనే పార్టీనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆయన బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కష్టాలు పడినా, ఎందరూ కుమ్మక్కైనా, అందరూ ఒట్టు చేరినా, ధర్మం కల్పించేదానికి, నిజం నిరూపించేదానికి ప్రాణాలు ఇచ్చాకి మా సైనికులందరూ సిద్ధంగా ఈ పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చాకైనా, ఒక్క రూపాయి సంపాదించుకోకపోయినా ధర్మం కోసం, న్యాయం కోసం వచ్చిన మా ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఎన్ని రోజులు బతికామన్న ముఖ్యం కాదు, ఎన్ని రోజులు ముఖ్యమంత్రిగా ఉన్నామనేది ముఖ్యమే కాదు, ఏం చేశాము, సచ్చిన తర్వాత కూడా చిరస్థాయిగా ఏం నిలిచినాడనే వాడే ముఖ్యమంత్రి. అట్లా వాడే మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రోజు చనిపోయిన ప్రతి గుండెల్లోన, ఒక పేదవాని గుండెల్లోన, మధ్యతరగతి గుండెల్లోన, ప్రతి గుండెలోన నిలిచిన వ్యక్తే మన రాజశేఖర రెడ్డి గారు అనేసి కూడా ఈ రోజు నేను గర్వంగా చెప్తా ఉన్నాం. మాలాంటి పేదవాడికి ఈ రోజు ఈ చొక్కా వేసిన వ్యక్తి మాకు దేవుడు రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి తర్వాత ప్రతి గుండెలోన తండ్రి తర్వాత తండ్రి పక్కలో నా పోటు నెలల్లో ఎందరు తప్పుడు ప్రచారాలు చేసినా, ఎందరు కుయట్లు చేసినా ధర్మం గెలుస్తుంది, న్యాయం నిలబడుతుంది అనే సంకల్పంతో ఈ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్క రూపాయి తప్పు చేయకుండా ఉన్నా కూడా, తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నా కూడా భగవంతుడు నిర్ణయిస్తాడు. రేపు రాబోయే ఎలక్షన్ లో ధర్మం గెలుస్తుంది. ఈ సినిమానే నిదర్శనమని కూడా మా వైఎస్ఆర్ కార్యకర్తలకు అందరికీ కూడా నేను తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు.
సభ్యులందరికీ మా ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు మనము గతంలో మహనీయులు ఎన్టీ రామారావు గారు సినిమాల్లో నటించి రాజకీయాల్లోకి వచ్చారు. కాకపోతే మనం దీంతో మనం ఇంకో విషయం తెలుసుకోవాల్సింది ఏమన్నా అంటే, నిజ జీవితాన్ని సినిమాగా తీయడం అనేది చాలా గొప్ప విషయము. ఇప్పుడు మహనీయులు రాజశేఖర రెడ్డి గారు ఆయన బయోపిక్ తీయడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా నిజ నిజాలు చాలా మందికి తెలియకపోవచ్చు, అందువల్ల ఈ చిత్రాన్ని చిత్రీకరించారు. ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాని ఆదరించాల్సిందిగా కోరుకుంటూ జై జగన్, జై వైఎస్ఆర్.
ఈరోజు పలమనేరులో దీపావళి పండుగ ఏమి కాదు, పెద్ద పెద్ద సినిమా హీరోలు రిలీజ్ అయితే కాదు. ఈ రోజు పండుగ వాతావరణం నిలవడానికి ముఖ్యమైన కారణం రాజశేఖర రెడ్డి గారి మరి అతని కొడుకైన జగన్మోహన్ రెడ్డి గారి బయోపిక్ రాఘవ్ గారు తీసిన ఈ యాత్ర సినిమా చూడడానికి ఇంత ఆతృతగా ఈ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అయితేనేమి, వైఎస్ఆర్ అభిమానులు అయితేనేమి, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితేనేమి, మా సామాన్య ప్రజలైతేనేమి ఈ యాత్ర మూవీ ఇంకా అందరూ టీవీలో రివ్యూలు రావడంతో మరింత ఆతృతగా ఎదురు చూస్తున్నాం. మేము ఇప్పుడు కూడా మా ఎమ్మెల్యే గారు త్వరలోనే ఇక్కడికి రాబోతున్నారు. కొద్ది క్షణంలోనే అతనితో కలిసి మేమందరూ ఈ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులంతా ఈ మూవీని ఎప్పుడెప్పుడు చూద్దామని ఆతృతగా ఉన్నాం. చూడండి, ఇక్కడ చూస్తున్నట్లయితే వేలాది మంది కార్యకర్తలు టపాసులు కాల్చడం అయితేనేమి, ఆనందంలో స్వీట్లు పంచడం అయితేనేమి, ఇక్కడ చూస్తే కొన్ని వందల మూటలు పూలు తెచ్చి వాళ్ళ అభిమానాన్ని చాటుకుంటున్నారు. రాజశేఖర రెడ్డి భౌతికంగా చనిపోయినచ్చేమో కానీ జీవితాంతం ఆయన చిరస్థాయిగా నిలిచిపోయే నాయకుడు. అతని బిడ్డని కూడా ఎన్ని కష్టాలు, ఎన్ని పార్టీలు, కుతంత్రాలు ఎన్ని చేశాయనేది ఈ మూవీలో చూపిస్తారని మేము తెలుసుకోవడం జరిగింది. దానికోసమే ఆయన పడిన కష్టాలన్నీ మూవీ చూడాలనుకుంటున్నాం. మేము మా ప్రాణం ఉన్నంత వరకు, మా కూతురున్నంత వరకు మేము జగన్మోహన్ రెడ్డి కుటుంబంతోనే గారితోనే ఉంటామని అనుకుంటున్నాం.
అందరికీ నమస్కారాలు. ఈరోజు పలమనేరులో పండగ వాతావరణం. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి బయోపిక్ రిలీజ్ అయింది కాబట్టి ఈరోజు ఆయన చేసిన పాలన, ఆయనకు పడిన కష్టము నష్టము అంతా కూడా ఈ సినిమాలో చేశారని చూద్దామని చెప్పేసి మేమందరూ కూడా వచ్చాము. ఈరోజు చెప్తానా, మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సినిమా ద్వారా చూస్తే టీడీపీలో కూడా, టీడీపీ వాళ్ళు చూస్తే కూడా ఈ సినిమా మారి జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారని చెప్పేసి కూడా తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారము. ఈరోజు ఈ జగన్ గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బయోపిక్ సినిమా కోసము దాదాపు ఒక సంవత్సరం రోజులు వెయిట్ చేశాము. ఆ సినిమా ఎప్పుడు వస్తుంది, ప్రజల్లో జగన్ గారి నాయకత్వము, అతను చేస్తున్న పరిపాలన ఎలా జగన్ ప్రజల్లోకి వెళుతుంది అనే ఉద్దేశంతో సంవత్సరం రోజుల పాటు వెయిట్ చేసి నిన్న మొట్టమొదటి సినిమా జగన్ గారి సినిమా చూసి, అందులో ఆ సినిమాలో భాగంగా జగన్ గారి పడిన కష్టాలు, అతను పడిన సేవ ఇవే కనిపించాయి తప్ప వేరే సినిమాలో మాకేమి కనబడలేదు. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఈ థియేటర్కి వచ్చి సినిమా చూడాలనే ఉద్దేశంతో అందరూ ఏకమై, టీడీపీ నాయకులు భయపడే విధంగా ప్రతి ఒక్కరూ ఏకమై ఈ సినిమాను చూసి అందరూ మనము జగన్ గారికి మద్దతు తెలపాలని కోరుకుంటూ, ప్లస్ అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి నాయకులకి, ప్రతి ఒక్కరికి, జగన్ కార్యకర్తలకి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్, జై జగన్.
నువ్వే చెప్పు, నువ్వే చెప్పు. ఓట్లకు నీళ్లు ఉండవు. రామరాజ్యం వచ్చిందంటే రామరాజ్యంలో నెలకు మూడిష్ట వానలు నేల.
జై జగన్, జై జగన్, జై జగన్. వెంకటగౌడ్ గారి నాయకత్వం, వెంకటగౌడ్ గారి నాయకత్వం, వెంకటగౌడ్ గారి నాయకత్వం, వెంకటగౌడ్ గారి నాయకత్వం.
సినిమాలో.